జమ్మి పత్రిని వేరే వాళ్లకు ఇచ్చేటప్పుడు ఈ విషయాలు తప్పక తెలుసుకోండి. భారతీయ మతం, జ్యోతిష శాస్త్రంలో జమ్మి మొక్క చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది శివునికి, శని దేవుడికి సంబంధించినది. వాస్తు, పాజిటివ్ ఎనర్జీ. జమ్మి మొక్క నెగటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివిటీని పెంచుతుందని ఒక నమ్మకం. సరైన స్థలంలో ఉంచడం శుభపరిణామంగా పరిగణించబడుతుంది. దసరా రోజున ప్రత్యేక పూజలు. దసరా రోజున జమ్మి మొక్కను పూజించడం వల్ల విజయం, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. బహుమతి కోసం శుభ సందర్భాలు. దసరా, దీపావళి రోజున జమ్మి పత్రిని బహుమతిగా ఇవ్వడం, కొత్త గృహ ప్రవేశం లేదా కొత్త వ్యాపారం ప్రారంభించడం శుభప్రదంగా భావిస్తారు. శని దోషంలో సహాయపడుతుంది. శని మొక్క శని యొక్క చెడు ప్రభావాలను తగ్గిస్తుందని చెబుతారు. చెడు కాలంలో ఉన్నవారికి దానిని బహుమతిగా ఇవ్వడం ప్రయోజనకరంగా ఉంటుంది. బహుమతిగా ఇచ్చేటప్పుడు గుర్తుంచుకోండి. అయితే ఎల్లప్పుడూ తాజా జమ్మి పత్రిని బహుమతిగా ఇవ్వడాన్ని గుర్తుంచుకోండి. పొడి మొక్కను ఇవ్వవద్దు. అశుభ సమయాల్లో ఇవ్వకండి. కానీ దుఃఖ సమయంలో లేదా అనవసరంగా ఎవరికైనా జమ్మి మొక్కను బహుమతిగా ఇవ్వవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.